ఈరోజు మనం ఆహార భద్రతా కార్డు యొక్క సైట్ యొక్క మనకు తెలియని విషయాలు ఎన్నో నేర్చుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విషయం మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకే, మనము EPDS అనే సైట్కి వెళ్దాం. తెలంగాణ యొక్క సైట్ ఇది, EPDS Telangana. దీంట్లోకి వెళ్తే మనకు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని ఉంది ఇక్కడ. మనము దీంట్లోకి వెళ్దాం. దీంట్లోకి వెళ్తే ఫస్ట్ మనము ration card ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు తెలుసు. ఒకవేళ తెలిస్తే ఓకే, తెలియని వారి కోసం చెప్తున్నాను నేను. ఇక్కడ fsc search అని ఉంది కదా, fsc search మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ fsc search అని ఉంది, అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ సెర్చ్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి FSC reference number. ఒకవేళ మీరు అప్లికేషన్ పెట్టుండి అది అప్రూవల్ అయ్యి కనుక ఉంటే ఆ నెంబర్ ఇక్కడ కొట్టి మనం సెర్చ్ చేసుకోవచ్చు. లేదు నా దగ్గర ఆ నెంబర్ లేదు, ఆల్రెడీ నా దగ్గర ration card ఉన్నది, దాని నెంబర్ ఉంది అనుకుంటే మాత్రం ఇక్కడ ration card అని చెప్పేసి ration card నెంబర్ టైప్ చేయండి. ఇక్కడ ration card నెంబర్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ నొక్కగానే మనకు ఇక్కడ ration card అనేది డిస్ప్లే అవుతుంది. మనము కంట్రోల్ P కొట్టేసి సిస్టంలో ప్రింట్ తీసుకోవచ్చు. లేదు నా దగ్గర ఈ ration card కూడా నెంబర్ లేదు అనుకుంటే మనకు old ration card నెంబర్ ఉంటుంది కదా. ఓల్డ్ ration card అంటే WAP కానీ RAP కానీ ఇట్లా ఆ నెంబర్తోనే ఉంటుంది. ఆ నెంబర్ ఇక్కడ సెర్చ్ చేసి ఇక్కడ మీ యొక్క డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ కొడితే మీ యొక్క ration card అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మనం రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి FSC application search. ఈ FSC application search ఏంటంటే మనము కొత్తగా మీ సేవలో అప్లికేషన్ పెట్టుంటాం ration card కొరకు. ఆ ration card ఏమైంది, రిజెక్ట్ అయిందా ఏమైందా అనేది చూసుకోవాలని అంటే మనం ఈ ఆప్షన్ ఉపయోగిస్తాం. దీంట్లో మన యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాం. దీంట్లో మనము మీ సేవలో అప్లికేషన్ పెట్టినప్పుడు మనకు వాళ్ళకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ సెర్చ్ కొడితే మనకు ఆ డీటెయిల్స్ అనేటువంటివి డిస్ప్లే అవుతాయి. మన అప్లికేషన్ ప్రాసెస్ అనేది, స్టాటస్ అనేది కనబడుతుంది. ఆ మీ సేవ నెంబర్తో పాటు ఒకవేళ అది ఎంటర్ చేయొచ్చు, అదే స్లిప్ మీద అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసి అయినా మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మనం చూడవలసిన విషయాలు ఏమిటి అని అంటే బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ రిపోర్ట్స్ అని ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి రిపోర్ట్స్. దీంట్లోకి వస్తే మీ యొక్క జిల్లాలో ఎన్ని హాస్టళ్ళు ఉన్నాయి, ఆ హాస్టల్లో ఎంతమంది పిల్లలు ఉంటున్నారు, వారికి రేషన్ బియ్యం ఎలా సప్లై చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ఒక మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఏ జిల్లా అయితే ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. నేను ఉదాహరణ ఖమ్మం అని సెలెక్ట్ చేస్తున్నాను. ఇయర్ సెలెక్ట్ చేయండి, ఏ ఇయర్ అంటే ఆ ఇయర్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ నేను 24, 25 సెలెక్ట్ చేశాను. Generate report. ఈ ఖమ్మం జిల్లాలో ఇక్కడ department name, name of the institutional లేదా hostel, address of the institutional hostel, ఆ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్టల్స్ ఎన్ని ఉన్నాయి అనేది మనకి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. మీరు చూడవచ్చు, ఇక్కడ మొత్తం 193 హాస్టళ్ళు చూపెడుతుంది మనం గవర్నమెంట్ నుంచి రేషన్ సప్లై అయ్యేటి. దాంట్లో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అది ఏ సంవత్సరం ఎస్టాబ్లిష్ అయింది, వారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ ఉంది, దీంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది ఉంది, మొత్తం డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఉంది. మీరు చూసుకోవచ్చు ఏ హాస్టళ్ళు ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయ్యాయి అనేది కూడా చూసుకోవచ్చు. ఓకే, మనం నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం. ఇక్కడ ఇంత మునుపు మన FSC card search చూసాము. Next seeding report, next FSC మన షాప్ డీటెయిల్స్. మనకు రేషన్ డీలర్స్ ఉంటారు కదా, వాళ్ళ యొక్క షాప్ డీటెయిల్స్ చూద్దాం మనం ఇప్పుడు. ఇక్కడ ఉదాహరణ ఖమ్మమే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక మండల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆలానే ఉంచండి. ఇక్కడ నెక్స్ట్ ఈ మన బోనకల్ అనే మండల్లో ఎన్ని రేషన్ డీలర్స్ ఉన్నారు, ఎంతమంది రేషన్ డీలర్స్ ఉన్నారు అనే విషయం మనకి ఇక్కడ కనబడుతుంది. మొత్తం 29 మంది రేషన్ డీలర్స్ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. ఇంకొక డిస్టిక్ చూస్తున్నాను, మహబూబాబాద్ పెడుతున్నాను. మహబూబాబాద్లో కొరవి పెట్టాను. ఇక్కడ ఆలానే ఉంచండి, షాప్ టైప్ కూడా ఆలానే ఉంచండి. ఇక్కడ చూస్తే కొరవిలో వచ్చేసి మొత్తం 54 మంది రేషన్ డీలర్స్ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు వాళ్ళ పేరు, వాళ్ళ షాప్ ఎక్కడ ఏ విలేజ్లో ఉంది అనేది కూడా చూసుకోవచ్చు. ఆ షాప్ డీలర్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది. ఓకేనా, మనం రేషన్ షాప్ డీలరు ఎంతమంది ఉన్నారు అనేది చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం సీడింగ్ రిపోర్ట్. సీడింగ్ రిపోర్ట్ అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి, ఉదాహరణకు నేను ఒకటి మళ్ళీ మహబూబాబాద్ చూస్తున్నాను.
ఈ సీడింగ్ అంటే ఏంటి అంటే మన ఆధార్ కార్డు ఎంతమందికి సీడ్ అయింది. నేను మండల్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ మనం చూసుకున్నాం ఇంత మునుపు రేషన్ షాపు. ఈ రేషన్ షాపులో ఈ కొరవి మండల్లో మొత్తం 54 రేషన్ షాపులు ఉన్నాయి. మొత్తం ఈ రేషన్ షాపులో మొత్తం టోటల్ యూనిట్స్ ఎన్ని, రిజెక్టెడ్ యూనిట్స్ ఎన్ని అనేది కూడా టోటల్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. ఉదాహరణకు నేను ఒక షాప్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, ఇక్కడ ఒక షాప్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేస్తే ఆ షాప్లో old ration card నెంబర్ కూడా మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఒకవేళ old ration card ఎవరికైనా తెలియకపోతే old ration card నెంబర్ ఉంటుంది. ఇక్కడ FSC reference number కూడా ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ దీంట్లో కార్డు టైపు రిజెక్టెడా, అప్రూవ్ అయిందా కాలేదా, ఒకవేళ వాళ్ళకు గ్యాస్ కన్జ్యూమర్ నెంబర్ ఉంటే గ్యాస్ కన్జ్యూమర్ నెంబర్ కూడా మనకు ఇక్కడ కనబడడం జరుగుతుంది. ఒక చూడండి మీరు మొత్తం రేషన్ షాప్ మొత్తం వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి FSC card status. FSC card status అంటే ఏంటి అని అంటే మనం ఇక్కడ మహబూబాబాద్ సెలెక్ట్ చేస్తున్నాను. అంటే వాళ్ళకు ఏం కార్డ్స్ ఉన్నాయి అంటే ఏఏపి కార్డ్స్ అని, అంత్యోదయ కార్డ్స్ అని ఉంటాయి కదా, వాళ్ళకు ఏ కార్డ్స్ ఉన్నాయనేది కూడా మనం తెలుసుకోవచ్చు. కొంచెం సర్వర్ స్లో ఉంది. ఓకే, ఇప్పుడు కొరవి సెలెక్ట్ చేస్తున్నాను. ఈ కొరవిలో మనం ఒక రేషన్ డీలర్ని, ఒకవేళ మీకు రేషన్ డీలర్ తెలిసి ఉంటుంది, ఇక్కడ షాపు అంటే లాస్ట్ 2 అంకెలే చూస్తారు. ఉదాహరణకు నేను 14వ నెంబరు సెలెక్ట్ చేస్తున్నాను. మీరు రేషన్ షాపు వైజ్గా కూడా మీ గ్రామ పంచాయతీలలో ఎంతమంది రేషన్ తీసుకుంటున్నారు అనేది నేమ్ వైజ్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, వారి యొక్క ration card గ్రామ పంచాయతీ వైజ్గా ration card లిస్ట్ ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు మనం రిఫరెన్స్ నెంబర్ చూసాము, ఇక్కడ రిఫరెన్స్ నెంబర్ కూడా ఉంది. వాళ్ళకు దీపం కనెక్షన్ ఉందా, సింగిల్ యూజ్ కనెక్షన్ ఉందా అనేది మొత్తం కూడా మనకు కనబడుతుంది. గ్రామ పంచాయతీ వైజ్గా రేషన్ కార్డ్ నెంబర్లు కావాలి అని అనుకుంటే ఈ విధంగా వచ్చి మనం ఇక్కడికి వచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ షాప్లో మొత్తం 457 రేషన్ కార్డుదారులు ఉన్నారు. ఈ విధంగా మనం చూసుకోవచ్చు. దీన్ని మనం ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా కంట్రోల్ P అని కొట్టగానే మనకి ఈ విధంగా వస్తుంది. మనము ప్రింట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కీ రిజిస్టర్. కీ రిజిస్టర్ అంటే ఏంటి అని అంటే మనకు ఈ మంత్ ఇప్పుడు ఏంటి ఆగస్ట్ కదా, ఆగస్ట్, ఓకే ఆగస్ట్. నెక్స్ట్ 2024. డిస్టిక్ వచ్చేసి మహబూబాబాద్ పెడుతున్నాను, మండల్ వచ్చేసి కొరవి పెడుతున్నాను. ఇప్పుడు మనది ఒక షాపు అంటే మీ షాప్ ఉంటుంది కదా, ఆ మండల్లో ఏ షాపు ఎంత కేటాయించారు అనేది, ఎంత సరుకులు వచ్చినాయి అనేది మనము ఈ విధంగా చూసుకోవచ్చు. దీంట్లో కూడా గ్రామ పంచాయతీ వైజ్గా ration card నెంబరు కనబడుతుంది, ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు అనేది కూడా మనకు కనబడుతుంది. మొత్తం చూసుకోవచ్చు. ఇది కూడా ఎక్సెల్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మన దగ్గర ఉంటే ఎవరి ration card అయినా కూడా నెంబర్ లేకపోయినా కూడా పేరుతోటి సెర్చ్ చేసి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ పాత ఇయర్స్ కూడా చూసుకోవచ్చు మనము, ఇక్కడ ఓల్డ్ ఇయర్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వేరే షాపులు, ఇంకా ఈ నెంబర్ కాకుండా వేరే షాపులు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఓకే, జూలై పెడుతున్నాను ఇక్కడ 2024. ఇక్కడ వచ్చేసి Mahabubabad Koravi ration shop number. Okay, search. మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీన్ని మనకు కావాలంటే ఎక్సెల్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఉదాహరణకు ఫస్ట్ రేషన్ కార్డు దారులు ఉన్నారు, వాళ్ళు యూనిట్స్ ఎన్ని, ఒకటి, వాళ్ళు ఎన్ని కిలోల బియ్యం వస్తున్నాయి అనేది కూడా మనం ఇక్కడ చూపెడుతుంది. వాళ్ళ ఇంట్లో ఎంతమంది పర్సన్స్ ఉన్నారనేది కూడా మనకు ఈ విధంగా చూపెడుతుంది. మనకు గ్రామ పంచాయతీ వైజ్గా కూడా ration card ఎంతమందికి ఉన్నాయి, ఎంతమందికి లేవు అనేది కూడా ఈ విధంగా చూసుకోవచ్చు. Okay, thank you friends. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అని అనుకుంటున్నాను. ఆహార భద్రతా కార్డు యొక్క సైట్ అందరికీ తెలుసు, కాకపోతే దీంట్లో ఉన్న విషయాలన్నీ తెలియకపోవచ్చని నేను తెలియజేస్తున్నాను. ఈ విషయం కనుక మీకు నచ్చి ఉంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. గ్రామ పంచాయతీ వైజ్గా మీ యొక్క రేషన్ కార్డుదారులు ఎంతమంది ఉన్నారు ఏందనేది కూడా డౌన్లోడ్ చేసుకోండి. Okay, thank you friends.